Hi అండి, నమస్తే. Welcome to Bapatla Ruchulu. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్లో చేపల పులుసుని ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. చిక్కటి గ్రేవీతోటి మంచి కలరు రుచిగా రావాలంటే మసాలా పేస్ట్ అనేది ఇలా చేసి చూడండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఫిష్ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం ఒక్కసారి ఇలాగా చేసుకున్నారంటే మీరు ప్రతిసారి చేపలు తెచ్చుకున్నప్పుడు ఇలాగే చేసుకుంటారు. ఈ టేస్ట్ని అయితే మర్చిపోరండి. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ చేసి పెట్టారంటే వాళ్ళు ఎలా చేశారని అడిగి మరీ వాళ్ళు ఇంటికి వెళ్ళి చేసుకుంటారండి. అంత కమ్మగా ఉంటుంది పులుసు అనేది. ముక్క కూడా విరగకుండా బాగా ఉడికి సాఫ్ట్గా టేస్టీగా సూపర్గా వస్తుంది కర్రీ. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఇంకెందుకు లేటు, అది ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను దీనికోసం ఒక కేజీ చేప ముక్కలను తీసుకున్నాను. ఒక కేజీ తీసుకుంటే అవి క్లీన్ చేసేసరికి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ అలా వచ్చినాయి. ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేయించుకొని ఇంటికి తెచ్చుకున్నాక నేను సాల్టు నిమ్మరసం వేసుకొని మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత దీనిలోకి కల్లు ఉప్పు తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ పసుపు, కారం టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. నేను టూ స్పూన్స్ తీసుకున్నాను. వీటిని మొత్తాన్ని చేప ముక్కలకి బాగా పట్టించాలి. తర్వాత మసాలా కోసం రెండించులు అల్లం ముక్కలు, ఒక పది పన్నెండు వెల్లుల్లిపాయలు, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర, వీటిల్ని మిక్సీ పట్టేసుకోవాలి. వీటిని మొత్తాన్ని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత దీనిలోకి ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయని కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజులో ఉండే టమాటాలను కూడా ఇలాగ మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత దీనిలోకి చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఉంటుందండి. వెయిట్లో చూస్తే ఫిఫ్టీ గ్రామ్స్ కడిగేసి నానబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి కడాయి ఒకటి పెట్టేసుకొని నాలుగు లేదా ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత ఒక పెద్ద సైజులో ఉండే ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం కలర్ మారి ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వన్ మినిట్ పాటు ఇలాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి టమాటా ప్యూరీ కూడా వేసుకోవాలి. టమాటా ప్యూరీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా ఇలాగా కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు కలుపుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి చేప ముక్కల్ని వేసేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మొత్తం చేప ముక్కల్ని ఈ మసాలా పేస్ట్లో వేసుకోవాలి.
తర్వాత వీటిల్ని నెమ్మదిగా మసాలా అంతా వీటికి కొంచెం పట్టేలాగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు కొంచెం నెమ్మదిగా కలపండి. ఇవి ఇంకా బాయిల్ అవ్వలేదు కాబట్టి కొంచెం గట్టిగానే ఉంటాయి చేప ముక్కలు. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే గరిటె పెట్టి కలుపుకోవచ్చు. కొంచెం ఉడికిన తర్వాత మాత్రం గరిటె మాత్రం పెట్టొద్దు. ఇలా ఒక్కసారి అలా కలుపుకున్న తర్వాత చింతపండు నుంచి రసం తీసుకొని ఆ చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇలాగ మొత్తం వేసేసుకున్న తర్వాత నెమ్మదిగా కలిసేలాగా ఒక్కసారి అట్లా మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఈ చేపలు వచ్చేసి మొయ్యి చేపలండి. వీటికి ముళ్ళు కూడా చాలా తక్కువ ఉంటాయి. ఇలా గ్రేవీ తిక్కుగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. చూసుకోండి, ఇప్పుడు ఈ స్టేజ్లోనే పులుపు ఏమన్నా తక్కువైతే కొంచెం చింతపండు రసం వేసుకోవాలి. కారం ఉప్పు సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత మధ్యలోకే ఇలా కలుపుకోవాలి. పైకి కిందికి అలాగా గట్టిగా కలపకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ చేప ముక్కల్ని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోండి. గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడింది. దీనిలోకి నేను చిన్న సైజులో ఉండే ఒక మామిడికాయ ముక్కను తీసుకున్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మామిడికాయల ముక్కలు వేసిన తర్వాత కూడా మధ్యలో అట్లా గరిటెతోటి అట్లా అట్లా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలి గ్రేవీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ బాగా దగ్గర పడిపోయింది. పైన కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల కూర రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మాత్రం గరిటె పెట్టొద్దండి, ఇలా తిప్పుకోవాలి. నెమ్మదిగా అలా తిప్పుకుంటే కొత్తిమీర అనేది బాగా కలిసిపోతుంది. ఇంతే, గ్రేవీ కూడా బాగా దగ్గర పడిపోయింది. చేప ముక్క కూడా బాగా ఉడికిపోయింది. గ్రేవీ చూసారా, చూస్తుంటేనే ఆ కలరు చాలా చాలా బాగుంది కదా, నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే. చేప కూడా బాగా ఉడికిపోయింది. ఇంతేనండి. ఇట్లాగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. మీరు ఎప్పుడు తెచ్చుకున్నా కానీ చేపలు ఇలాగే చేసుకుంటారు. ఇలా కర్రీ చేసి పెట్టారంటే కొంచెం అన్నం కూడా మిగిల్చకుండా మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మధ్యాహ్నం తినాలంటే మార్నింగే చేసి పెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.